బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో అంటూ సాగే ఎన్నో పాటల్లో బతుకమ్మ శ్రీశక్తి రూపంగా, స్త్రీల అభిష్టాలకు ప్రతిరూపంగా కనిపిస్తుంది. అమావాస్యకు ముందు భాద్రపద బహుళ పంచమి నుండి బొడ్డెమ్మ ఆడిన అనంతరం అమావాస్య, దీనినే పితృ అమావాస్య లేదా పెతరమాసగా అని అంటారు. తొమ్మిది రోజులు తొమ్మిది పేర్లతో మొదటి రోజు ఎంగిలిపూల బతుకమ్మ, రెండవ రోజు అటుకుల బతుకమ్మ, మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదవ రోజు అట్ల బతుకమ్మ, ఆరవ రోజు అలిగిన బతుకమ్మ, ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదవ రోజు వెన్నె ముద్దల బతుకమ్మ, ఇక చివరి రోజు సద్దుల బతుకమ్మగా ఇలా తొమ్మిది రోజుల్లో బతుకమ్మ పండుగని చేసుకుంటాం. ఆ పైన దేవీ నవరాత్రుల్లో కూడా తెలంగాణ ప్రాంతమంతా రెండు పండుగలను స్త్రీల మరియు బాలికల ప్రకృతి పండుగలుగా జరుపుకుంటుంది. మొదటిది బొడ్డెమ్మ, బాలికలు మరియు యువతుల పండుగ. రెండవది బతుకమ్మ, స్త్రీలకు ప్రత్యేకం. దేవీ నవరాత్రుల్లో పండితుల పూజలను అందుకునే శక్తి స్వరూపిణి ప్రజల ముంగిట్లో తీరొక్క పూలతో గోపురమై బతుకమ్మ రూపంలో విరాజిల్లుతుంది. ప్రజల నమ్మకమే కాకుండా బతుకమ్మ పేర్చే పద్ధతి, పూజా విధానం అత్యంత శోభాయమానంగా ఉండి బతుకమ్మను శక్తి స్వరూపంగా రుజువు చేస్తాయి. శ్రీ మహావిష్ణువు ధర్మ సంస్థాపనార్థం దశావతారాలు దాల్చినట్లుగా పార్వతీదేవి దశావతారాలు ధరించి రాక్షసులను సంహరించి ప్రజలను రక్షించిందని పురాణాలు చెబుతున్నాయి. దుర్గాదేవిగా మహిషాసురుణ్ణి వధించి ఉగ్రరూపాన్ని దాల్చిన ఆమెను ప్రసన్నం చేసుకోవటానికి ప్రజలు జరుపుకున్న పూజలే నేటి దేవీ నవరాత్రులుగా మారాయని అనుకోవచ్చు. మహిషాసురుని వధించి స్పృహ కోల్పోయిన దేవిని మేల్కొల్పి సంతృప్తపరచడానికి స్త్రీలందరూ ఆమెను బతుకమ్మగా కొలుస్తున్నారని ఐతిహ్యం. అదేవిధంగా లలితా త్రిపుర సుందరిని శ్రీచక్ర ప్రతిరూపంగా భావించి పండితులు కొలుస్తుండడం, ఆ శ్రీచక్రమే సామాన్యుల బతుకమ్మగా మారినట్లు కొన్ని రుజువులు కనిపిస్తాయి. శ్రీచక్రంలోని మేరు ప్రస్తారం బతుకమ్మ ఆకారాన్ని పోలి ఉంటుంది. మూలాధారం పృథ్వీస్థానం. బొడ్డెమ్మ కూడా అలాగే ఉంటుంది. పుట్టమన్నుతో మూలాధారాన్ని స్థాపించి షట్చక్రాలుగా పూలతో మెట్లు పేర్చుతారు. శ్రీచక్రంలోని అమృతవర్షం, పూర్ణ చంద్రోదయాలకు ప్రతీకగా బొడ్డెమ్మపై కలశం, పసుపు కొమ్ములు ఉంటాయి. పసుపు గౌరమ్మకు ప్రతీక. అంటే బొడ్డెమ్మ శివశక్తి సమాగం అని భావించవచ్చు. శ్రీలక్ష్మి నీ పూజలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ అంటూ శ్రీలక్ష్మిని బతుకమ్మగా కొలవటం ఈ పాటలో చూస్తాం. సంతానహీనుడైన ధర్మాంగద మహారాజు భార్య సత్యవతితో కలిసి తపస్సు చేశాడు. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మియే తన బిడ్డగా పుట్టాలని కోరుకున్నాడు.
ఆనాటి కాలాన ఉయ్యాలో ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో సతి సత్యవతి అండ్రు ఉయ్యాలో, సతి సత్యవతి గర్భమున ఉయ్యాలో జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో, బ్రతుకంగానే ఆ తల్లి ఉయ్యాలో బతుకమ్మయ్యని అందరూ ఉయ్యాలో అంటూ బతుకమ్మ పా కొనసాగుతుంది. తీరొక్క పూలతో పేర్చే బతుకమ్మ ప్రకృతి ఆరాధనకు ప్రతీక. ఏ దేవుడినైనా కొలవటానికి అందరూ పూలను ఉపయోగిస్తే ఆ పూలనే దేవతలుగా కొలిచే గొప్ప సంప్రదాయం బతుకమ్మ. బతుకమ్మ అందంగా రూపుదిద్దుకోవాలంటే నిండైన పూలతో ప్రకృతి సమతుల్యంగా ఉండాలి. అందుకే ప్రకృతిని కాపాడే బాధ్యతను మనపై పెట్టిన బతుకమ్మకు వందనాలు. నాకు తెలిసిన ఈ బతుకమ్మ పండుగ విశిష్టతను ఈ విధంగా మీ అందరితో పంచుకున్నాను. బతుకమ్మ విశిష్టతపై మీ యొక్క అభిప్రాయాన్ని కమెంట్లుగా మాకు తెలియచేయండి. Please like, share, subscribe my YouTube channel. Thank you for watching.